నమస్కారం అండి. నా పేరు ANJALI, మాది బాపట్ల. బ్రహ్మర్షి పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మకి నా ధన్యవాదములు. నేను మెడిటేషన్లోకి వచ్చి ఎనిమిదేళ్ళు అవుతుంది. చాలా బాగుంది. పిరమిడ్ కట్టించుకున్నాను. ఈరోజు అనుభవం చెప్తానండి నేను. ఇల్లు క్లీన్ చేస్తూ ఉన్నాను. క్లీన్ చేస్తుంటే కుర్చీ ఎక్కాను. కుర్చీ ఎక్కితే చీర కొంగు కాళ్ళు పడిపోయి కింద సాందం ఇట్లా పడిపోయాను. పడిపోతుంటే ఎవరో వచ్చేసి నన్ను రెండు చేతులతో గట్టిగా పట్టుకుని లేపు నుంచోబెట్టారు. అది నాకు చాలా ఇది అనిపించింది. నాకు రాత్రి కూడా బాబాజీ ఏరో రూపంలో వచ్చారు. ఆయన సీతాకోక చిలకలాగా వచ్చారు నా దగ్గరికి ఈరోజైతే. వస్తే నేను అది సీతాకోక చిలకని తీసుకొచ్చి, అమ్మ బంగారు తల్లి ఎందుకు ఇలా వచ్చావు, వచ్చి ఒళ్ళో కూర్చున్నావు, బయటికి వెళ్ళాలి కదని చెప్తే అది వెళ్ళలేదు, అంతే కూర్చుంది. దాన్ని రెండు చేతులతో తీసుకొచ్చి మందార చెట్టు మీద వదిలిపెట్టి, తల్లి నువ్వు ఈరోజు అంతా ఇక్కడే ఉండాలంటే రాత్రి వదిలిపెడితే పొద్దున ఎనిమిదిన్నర తొమ్మిదింటి వరకు అక్కడే ఉన్నది. మీరెవరు పత్రిజీ గారంటే ఏం అనలేదు. లేదు మీరు బాబాజీ గారంటే దాన్ని రెండు రెక్కలు అట్లా ఇప్పుకుని చాలాసేపు ఆడింది. తన్ని నేను చాలాసేపు ఒకసారి ముద్దు పెట్టుకున్నాను. నేను ముద్దు పెట్టుకుంటే రెండు రెక్కలతో నా ముక్కు మూసేసింది. ముక్కు మూస్తే ఉంటావా ఈరోజు ఇక్కడ ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను, మీరు బాబాజీ అని అని నాకు మనస్ఫూర్తిగా తెలుస్తుంది, మీరు బాబాజీ అని అన్నాను. ఇంతకుముందు కూడా నేను హిమాలయాలు వెళ్ళాను. బాబాజీకి వెళ్ళినప్పుడు నాకు ఈ అనుభవం బాగా జరిగింది. ఈరోజు కూడా నాకు ఆ సీతాకోక చిలకలాగా అసలు అప్పుడు ఒక గద్ద రూపంలో ఎలా కనిపించారో ఈరోజు కూడా అలాగే కనిపించారు. ఆయన చుట్టూ రౌండ్ అంతా వేసి పిరమిడ్ దగ్గరికి వెళ్ళి పిరమిడ్ చుట్టూ తిరిగి ఇటే వెళ్ళిపోయారు. నాకు ఆయన బాబాజీ అనే పూర్తిగా నమ్మాను నేను. నాకు అసలు ఈరోజు రాత్రి నుండి బాబాజీ నా దగ్గరే ఉన్నారు. ఇందాక బయటికి వెళ్తే వెళ్ళారేమో అనుకుంటున్నాను, కానీ లేదు, ఇక్కడే ఉన్నారు బాబాజీ, మనందరి మధ్యన ఉండారు. ఆయనకి ఎన్ని విధాలు చెప్పినా కూడా చాలా తక్కువ. నేను నాకు బాబాజీ అనుభవాలు చాలా ఉన్నాయి, కానీ నాకు చెప్పడానికి టెన్షన్గా ఉంది. పిరమిడ్ కట్టించాము. నాకు పిరమిడ్ ధ్యానంలోకి వచ్చిన కొత్తలో ఒక రైస్ కుక్కర్ ఒకటి ఉంది. అందరూ ఏదైనా కూడా ధ్యానంలో సాధ్యం కాదు ఏదీ లేదంటే ఒక అట్ట పిరమిడు ఒక రైస్ కుక్కర్ మీద పెట్టాను నేను. అది చక్కగా పనిచేస్తుంది. ఈరోజు కూడా అది రిపేర్ రాలేదు. అలాగే మూడు ఫోన్లు కూడా నాకు రవిరాజు గారు రాసిన బుక్కు కర్మ జన్మ జన్మల కర్మ అని అది ఒక బుక్ ఇస్తే ఆ బుక్లో పెట్టాను. అసలు పూర్తిగా పగిలిపోయిన ఫోన్ అనమాట అది, అసలు ఏం పని చేయదన్న ఫోన్. ఆ ఫోన్లో పుస్తకం పుస్తకంలో ఆ ఫోన్ పెట్టి మూడు రోజుల తర్వాత ఆ ఫోన్ తీసి చూస్తే పనిచేసింది. అలాగే ఇంట్లో ముగ్గురు వచ్చారు, ఏది పీరిట్ వాటర్ పీరిట్ బాగు చేయటానికి. ముగ్గురు వచ్చి కూడా ఇదేమి పనికిరాదు, ఇది ఉల్లిపాయల వాళ్ళకి వేసుకోమని చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. సరే అట్ట పిరమిడు దాని మీద పెట్టాను నేను. తొమ్మిది రోజుల తర్వాత తీయని నా మనసుకు వచ్చింది. పెట్టిన తర్వాత తొమ్మిది రోజులకి తీయని వస్తే నేను దాన్ని మర్చిపోయాను పెట్టి. కరెక్ట్‌గా తొమ్మిది రోజులు పదిన్నర పదకొండు ఆ మధ్యలో అది చూడు అది చూడు అని నా వాయిస్ నాకు ఏదో వినపడుతుంది. ఏం చూడాలి ఏందో అర్థం కాలేదని చెప్పేసి నేను గదిలోకి వెళ్ళిపోయి చుట్టూ తిరిగి ఏం అర్థం కాక వచ్చి బయట నుంచున్నాను. మళ్ళీ బయట నుంచుంటే కాదు ఇంకొకసారి వెళ్ళి చూడమంటే వెళ్ళాను. నాకు అప్పటికి అర్థం కాలేదు. తర్వాత మళ్ళీ వెళ్ళి చూశాను. చూస్తే అది వాటర్ ఫిల్టరు స్విచ్ ఆన్ చేయగానే అది మళ్ళీ అది కూడా పనిచేస్తుంది, ఇప్పటికి పనిచేస్తుంది అది. అట్లా చాలా అనుభవాలు నా అవన్నీ ధ్యానంలోకి వచ్చినాక. ఆ కోపం అదంతా పోయి కొంతవరకు శాంతంలో ఉన్నా, అంటే పూర్తిగా పోయిందని చెప్పను, చాలా వరకు శాంతంలో ఉన్నాను. అవన్నీ బాగున్నాయి.